ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేటి నుంచి మూడు రోజుల పాటు తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటించనున్నారు. మూడు రోజుల పర్యటనలో భాగంగా ఇవాళ రాత్రికి పిఠాపురం చేరుకోనున్నారు. రేపు పిఠాపుర Sankranti Mahotsavam పేరిట నిర్వహించనున్న ముందస్తు సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. అలాగే నియోజకవర్గ పరిధిలో చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. ఇప్పటికే సంక్రాంతి సంబరాల ఏర్పాట్ల అధికారులు సిద్ధం చేశారు. పవన్ పర్యటనకు సంబంధించిన మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. Good morning Nanaji.
Thank you Anuja.
Good morning Nanaji. మరి సంక్రాంతి సంబరాలు ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి అక్కడ పిఠాపురంలో?
Good morning good morning Tanuja. Sankranti సంబరాలు చూసుకుంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా పిఠాపురం వైపు చూసే అవకాశం ఉన్నది. ఎందుకంటే రేపు, ఎల్లుండి, తర్వాత రోజు కూడా మూడు రోజుల పాటు కూడా సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా చేస్తున్నారు ఏర్పాట్లు. ఇక్కడ స్థానికంగా ఆర్ఆర్బిహెచ్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో దాదాపు ఒక రెండు రోజుల నుంచి కూడా ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అయితే వేదిక ముందుగా రాజా హై స్కూల్ గ్రౌండ్ అనుకున్నారు. అయితే అక్కడ ఒకవేళగా అక్కడ స్థలం సరిపోదు కాబట్టి మళ్ళీ నిన్నటికి నిన్నే ఆ స్థలాన్ని మార్చి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రం పవన్ కళ్యాణ్ పిఠాపురం చేరుకుంటారు. పిఠాపురం చేరుకుని ఆర్ఎన్బిడి గెస్ట్ హౌస్లో ఉన్న తర్వాత రేపు ఉదయం పది గంటలకి దాదాపు సభ అంతా కూడా ఈ సంబరాలన్నీ కూడా ప్రారంభం కానున్నాయి. అయితే ఇక్కడ ఏదైతే ఇక్కడ తెలుగు అలాగే తెలుగుదనాన్ని ఉట్టుపడేలాగా అంటే జానపద గేయాలు కానీ, హరిదాస్ కానీ, అలాగే భోగిమంటలు కానీ అన్నీ కూడా అదే గ్రౌండ్లో కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా ఉన్న మహిళా సంఘాలతోటి వాళ్ళు వండిన పిండి వంటలు కానీ, వాళ్ళు చేసే వాళ్ళు తయారు చేసే ఆహార పదార్థాలు అన్నీ కూడా ఇక్కడ స్టాల్స్ కింద ఏర్పాటు చేసి అదే స్టాల్స్ని వాళ్ళు అంటే మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, రేపు పొద్దున్న ఒకవేళ కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లా వ్యాప్తంగా కానీ ఈ యొక్క పదార్థాలు మార్కెటింగ్ చేస్తే కనుక మహిళలు మరింత అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అక్కడంతా కూడా దాదాపు ఒక ఆరు స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిన్న నుంచి ఎస్పీ బిందు మాధవ్ గారు పర్యవేక్షణలో అక్కడ ఉన్న పోలీసులందరూ కూడా దాదాపు అంటే జల్లెడ పట్టారు. ఎక్కడికక్కడ అంటే ఈ ట్రాఫిక్ విషయాలు కానీ, అలాగనే చాలా మంది మంత్రులు అలాగే నాయకులు కూడా వచ్చే అవకాశం ఉన్నది. మొత్తం అందరూ కూడా ఈ పిఠాపురం వేదికగా సంబరాలు జరుగుతాయి కాబట్టి ఎవరికి కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాగనే అభిమానులకు కానీ నాయకులు కానీ అంటే ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడక్కడ అలాగే వాళ్ళకి వాటర్ కానీ అలాగనే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఒకే డిపార్ట్మెంట్కి ఒక్కొక్క అంశాన్ని అప్పచెప్పారు. ఒక్కొక్కరికి ఫుడ్ కానీ, ఒక్కొక్కరికి ఏర్పాట్లు కానీ, ఒక్కొక్కరికి టెంట్కి సంబంధించింది, ఒకరు స్టేజ్ సంబంధించింది, ఒకరు ముగ్గులు ఎవరైతే ముగ్గులు పోటీలు కానీ, ఇవన్నీ కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క బాధ్యతలు తీసుకుని అక్కడ చకచక పనులు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ రేపు ఈ పండగ ఈ సంబరాలు అన్నీ అయిపోయిన తర్వాత దాదాపు అంటే పిఠాపురాన్ని ఇటీవల కాలంలో ముంపు చెందిన ఇంద్రానగర్ కూడా పర్యా పర్యటన చేస్తారు. అక్కడ చెంది అసలు ఈ ముంపు ప్రాంతానికి గల కారణం ఏంటి, అలాగే ఎక్కడ వాటర్ వదిలితే ఏ టైంలో ములుగుతుంది, అంటే వాళ్ళకి మళ్ళీ ఎలాంటి సంఘటన జరగాలంటే వాళ్ళకి ఎలాంటి రిస్క్ చేయాలి అనే దాని మీద ఇంద్రానగర్ పరిశీలిస్తారు. అలాగనే మోహన్ నగర్ కూడా పరిశీలిస్తారు. దీనికి సంబంధించింది ఎప్పుడైనా ఒకవేళ వరద ప్రాంతాలు కానీ ఒకవేళ కానీ ఏదైనా వర్షం వస్తే కనుక ఈ ముంపు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాలన్నీ కూడా పర్యటన చేసే అవకాశం ఉన్నది. ఇది అయిన తర్వాత గొల్లప్రోలు దాదాపు ఆ గొల్లప్రోలు వెళ్తారు. గొల్లప్రోలు వెళ్ళిన తర్వాత అక్కడ వైఎస్ఆర్ కాలనీ అంటే గతంలో ఇచ్చిన కాలనీకి వెళ్తారు. ఆ కాలనీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళకు పడే ఇక్కట్లు కానీ లేదంటే దాని అవన్నీ కూడా చూసి దాదాపు అంటే అక్కడ ఎప్పుడైనా ఒకవేళ వర్షం కానీ వరద కానీ వస్తే కనుక ఆ కాలనీకి వెళ్ళలేని పరిస్థితి ఉండేది. అయితే పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అక్కడ బ్రిడ్జి వారధి కూడా వేయించారని మనం చెప్పుకోవచ్చు. అలా ఎన్నో ఏళ్ల కళ వాళ్ళకి తీరిందని చెప్పుకోవచ్చు. అది కూడా పర్యటించే అవకాశం ఉన్నది. దీనికి సంబంధించి అయిన తర్వాత కాకినాడలో రంగరాయ మెడికల్ కాలేజీలో రామ్కోస ఆధ్వర్యంలో ఏదైతే Rangaraya medical college old students association ఉన్నదో వారికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదేవిధంగా జిల్లా ఎస్పీ కార్యక్రమంలో అంటే జిల్లాలో ఉన్నటువంటి అంటే ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, అదే రకంగా ఏ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశం మీద ఆ జిల్లా జిల్లా పోలీసు అధికారులతో కూడా సమీక్ష సమావేశం జరపనున్నట్లు మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి అంటే రేపు అంటే తొమ్మిదో తారీఖు పదో తారీఖు కూడా ఖచ్చితంగా పూర్తి బిజీ షెడ్యూల్లో పవన్ కళ్యాణ్ ఉంటారు. అయితే దీనికి సంబంధించి ఆ మూడు రోజులు పండగ నేపథ్యంలో అంటే తొమ్మిది పది పదకొండు పండగ నేపథ్యంలో ఇక్కడికి సంబంధించి సినిమా ప్రముఖులు అలాగే దానికి సంబంధించిన జబర్దస్త్ టీం కూడా వచ్చి అలరించనున్నారు. ఎందుకంటే హరీష్ శంకర్ అంటే డైరెక్టర్ హరీష్ శంకర్, అలాగే జబర్దస్త్ టీము అంటే గెటప్ సీను, అలాగే ఆది వాళ్ళు ఆ టైంలో ఎలక్షన్ టైంలో వచ్చి క్యాంపెయిన్ చేశారు. క్యాంపెయిన్ చేసిన తర్వాత మళ్ళీ నెగ్గి ఆ ఇప్పుడు ఈ సంబరాల్లో ప్రముఖ పాత్ర కూడా పోషించనున్నారు. దీనికి సంబంధించి అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంటే ఏదైతే ఇప్పుడు ఆ వీళ్ళకి తెలుగుదనాన్ని ఉట్టుపడేలాగా వాళ్ళ డ్రెస్సులు కానీ అదే రకంగా వాళ్ళకి వివిధ కేరళ నుంచి కేరళ నుంచి కానీ వివిధ ప్రాంతాల నుంచి ఏదైతే దింస అంటే ఏదైతే ఇప్పుడు గిరిజనులు ఉన్నారో గిరిజన ప్రాంతంలో కోయ డ్యాన్స్ కానీ దింస డ్యాన్స్ కానీ ఇవన్నీ వాళ్ళకి సాంప్రదాయంగా వేస్తారో అవన్నీ కూడా వేసి ఒక ర్యాలీలాగా చేసి ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరినీ కూడా పిఠాపురం వైపు తిప్పుకునే పరిస్థితి ఏర్పడుతుందని మనం అనుకోవచ్చు. గత అంటే వారం రోజుల నుంచి కూడా దీని మీద వర్క్ చేస్తున్నారు. అధికారులు కూడా సమీక్ష సమావేశం కూడా జరుపుతున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ కూడా చాలా వరకు దగ్గరుండి ఈ పర్యవేక్షణ అంతా కూడా చేస్తున్నారు. దానికి సంబంధించింది అంటే మూడు రోజుల పర్యటనలో కూడా అంటే ఏ రోజు ఏం చేయాలి, ఏ రోజు ఏ కార్యక్రమాలు అన్నది కూడా ఇప్పుడు ఆల్రెడీ షెడ్యూల్ కూడా వేసుకున్నారు. దీనికి సంబంధించి అంటే ఎక్కువ మంది అంటే వివిధ ప్రాంతాల నుంచి ఈ కళాకారులు కానీ లేదంటే వీళ్ళందరూ కూడా చాలా మంది పెద్ద ఎత్తున వస్తారు కాబట్టి కళామ కళాకారులు అందరూ కూడా ఎక్కడెక్కడ విడిది ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఉండాలి, వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఏంటి అనేది ఆల్రెడీ కూడా ఒక ప్లానింగ్ చేసుకున్నారు. ఈ మూడు రోజుల పాటు కూడా ఈ పిఠాపురం వేదికగా అంటే రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశంలో ఉన్న వివిధ ప్రాంతాలు అన్నీ కూడా ఈ పిఠాపురం వైపున చూసే అవకాశం ఉన్నది. ఎందుకంటే తెలుగుదనాన్ని ఉట్టిపడే సంక్రాంతి పండుగ, భోగి పండుగ, అలాగనే సంక్రాంతి ఇవన్నీ కూడా ఆ మొత్తం అంతా కూడా ఏర్పాటు చేసి అదే రకంగా దాంట్లో ఉన్న అభివృద్ధి పని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈయన అదే స్టేజ్ నుంచి ఇనాగ్రేషన్ చేస్తారు. దీనికి సంబంధించి ఏదైతే జిల్లాలో ఉన్న మెప్మా కానీ డిఆర్డిఏ కానీ వీళ్ళకి సంబంధించిన మహిళా సంఘాలు అన్నీ కూడా దీంట్లో బాగా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి చేసే ఏదైతే వర్క్ ఉన్నదో ఆ వర్క్ అంతా కూడా స్టాల్స్ పెట్టి డిస్ప్లే చేసి వాళ్ళ మార్కెటింగ్ కూడా చేసుకునే అవకాశం కూడా ఉన్నది అని మనం చెప్పుకోవచ్చు. తనకి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.